నమస్తే. మనం భగవద్గీతని ప్రస్తుత పరిస్థితుల్లో ఎలా అర్థం చేసుకొని, దాన్ని ఎలా ఆచరణలోకి తెచ్చుకొని, ఎట్లా మనం ఆనందంగా ఉండాలి అనేటువంటి విషయం గురించి మనం మాట్లాడుకుంటున్నాం. నిజం చెప్పాలంటే అబ్బా, ఈ మన వాళ్ళు ఏం చేశారంటే ఏదో ఈ ఉపనిషత్తులని, వేదాలని, తర్వాత వేదాంగాలని, ఆ తర్వాత స్మృతులని, తర్వాత ఇంకేంటి దర్శనాలని, తర్వాత ఆగమశాస్త్రం అని, ఇట్లా ఎన్ని లక్షల సంవత్సరాల నుంచి సృష్టి వ్యక్తం చేసుకొచ్చిందో మనకు తెలియదు. కానీ అట్లా ఏంటి మొత్తం టోటల్గా ఏంటి మనం అందరము మనుషులమే అంతే. మనుషులందరికీ ఉన్నవి నాలుగే నాలుగు. ఎవరికైనా ఉన్నది ఆకలి ఉన్నది, దప్పికున్నది, తర్వాత సృష్టికి సంబంధించిన విషయాలు ఉన్నాయి, నాలుగు ఇన్సెక్యూరిటీ ఉంది. అంత అంటే ఏంటి, భయం ఉంది అంతే కదా. ఆ చిన్న పురుగు చూ బల్లిని చూస్తే చిన్న పురుగు పారిపోతుంది. అట్లాగే బల్లి ఇంకో పెద్దదాన్ని చూస్తే పారిపోతుంది, తర్వాత మనం ఇంకొక దాన్ని చూస్తే పారిపోతాం. అల్టిమేట్ ఏంటి, ఆ ఇన్సెక్యూరిటీ అంటే భయం అనేది అందరికీ ఉన్నది. ఆ మిగిలిన మూడు దేని కిందకు వస్తాయి? ఆకలి, దప్పిక, ఆ తర్వాత ప్రొక్రియేషన్, ఇదంతా వచ్చి కోరిక కిందకు వస్తాయి. ఇప్పుడు నిజంగా చెప్పాలంటే మన ఉపనిషత్తుల గురువులు అంటే ఎన్ని యాక్చువల్గా చెప్పాలంటే సృష్టి ఎప్పుడు కరెక్ట్గా భూమి మీద ప్రాసెస్ అయింది, ఎప్పుడు మానసికంగా ఎప్పుడు ఇవాల్వ్ అయినారు అనే విషయం విషయం గురించి పెద్దగా ఆధారాలు లేవు. కాకపోతే ఏంటంటే ఇవన్నీ మనం ఇప్పుడు భగ భాగవతం చదివినా, ఆ తర్వాత భగవద్గీత ఈ మన ఉపనిషత్తులు చూసుకున్నా, తర్వాత వేదాల్లో కంప్లీట్గా కర్మకాండ, తర్వాత ఉపాసనాకాండ, ఆ తర్వాత ఎట్లా పుట్టినప్పటి నుంచి చివరి వరకు జీవితాన్ని ఎట్లా మా మేనిఫెస్ట్ చేసుకోవాలి, ఇవన్నీ చూస్తే, ఆ పేర్లన్నీ చూస్తే ఇది ఎప్పుడెప్పుడు ఎన్ని సంవత్సరాల నాడు జరిగిందో మనకి అంటే అసలు మన ఊహకు అందదనమాట. అందుకనే మన వాళ్ళు యుగాలు నాలుగు యుగాలు చెప్పారు. ఫస్ట్ ఏంటి, సత్యయుగం, కృతయుగం, రెండోది వచ్చేమో రెండోది వచ్చేమో ఇతిహాసం, ఇతిహాసం వచ్చేమో త్రేతాయుగం రాముడు, మూడోది వచ్చేమో ద్వాపరయుగం, ఇప్పుడు ప్రస్తుతం నడుస్తున్నది కలియుగం. ఈ ద్వాపరయుగం ఎట్లా అంతమైంది? కౌరవ పాండవుల యుద్ధంతో లాస్ట్లో వాళ్ళ వారసుడు ఎవరైనా పరీక్షిత్ రాజ్యానికి వచ్చిన తర్వాత ద్వాపరయుగం అంతమైంది. మరి పరీక్షిత్ ఎన్నాళ్ళు పరిపాలన చేశాడో, తర్వాత పరీక్షితుల తర్వాత వచ్చినటువంటి రాజుల పేర్లేం పెద్దగా మనకెక్కడ హిస్టరీలో కనిపించవు. కాకపోతే అంతకుముందు ఎవరు మౌర్యులు పరిపాలించారు. మౌర్యులు వచ్చేమో మన పాండవులకి ఏం సంబంధం లేదు, కౌరవులకు సంబంధం లేదు. తర్వాత మౌర్యులు పరిపాలించాడు, తర్వాత అశోకుడు పరిపాలించాడు. ఆ తర్వాత ఇదంతా కూడా క్రీస్తుకు పూర్వమే, అంటే క్రీస్తుకు పూర్వం వచ్చి మరి అది ఎన్ని వేల సంవత్సరాలు అనేటువంటిది పెద్దగా మనకేం తెలియదు. కాకపోతే మనకి చరిత్ర మాత్రం క్రీస్తు శకం అంటే ఆఫ్టర్ క్రైస్త్ అయితే మాత్రం అన్నీ రికార్డ్ అయి ఉన్నాయి. అప్పుడు వచ్చింది మనం ఒకటి రెండు శతాబ్దాలంతా కూడా మన భారతదేశంలో ఎస్పెషల్లీ తెలుగు రాష్ట్రాల్లో కూడా శాతవాహనులు వాళ్ళు పరిపాలించారు. ఒక్కొక్క రాష్ట్రంలో ఒక్కొక్కళ్ళు పరిపాలించుకోవడం జరిగింది. అంటే ఏంటి, అందరూ మొత్తం ఇది ఏదనగా చిన్న చిన్న పరగణాల్లాగా పరిపాలించుకున్నట్టున్నారు. తర్వాత ఎప్పుడైతే భారతదేశం మీద తురుష్కుల దండయాత్ర జరిగిందో వాళ్ళు కూడా వచ్చే మొట్టమొదటి ఆక్రమించుకోలే, ఊరికి ఏం చేశారు, కొంత సంపాదించుకుంటూ వెళ్ళిపోయినారు. దేవాలయాల కింద ఉన్నటువంటి బంగారాలు గింగారాలన్నీ సాధ్యమైనంత వరకు దోచుకున్నారు. చివరికి పదో శతాబ్దం ఆ ప్రాంతానికి వచ్చినప్పటికీ ఇక్కడ పరిపాలన చేస్తే బాగుంటుంది అని అల్టిమేట్గా ఏంటంటే ఇల్టుట్మిష్ అనేటువంటి వాడిని తీసుకొచ్చి ఒక లీడర్గా ఇక్కడ పెట్టిన తర్వాత ఆయన తర్వాత ఇంకెవరు రజియా సుల్తాన్ అని ఒక ఆవిడ, ఆ తర్వాత అల్టిమేట్గా ఏంటి అసలు మొత్తం మీద సామ్రాజ్యంగా స్టా స్టార్ట్ అయింది మొఘలులు వచ్చిన తర్వాత. ఫస్ట్ పానీపట్టు యుద్ధం, తర్వాత రెండో పానీపట్టు యుద్ధం పదిహేను వందల ఇరవై ఆరు ఆ ప్రాంతంలో జరిగింది. దాంతో కంప్లీట్గా భారతదేశంలో తురుష్కుల అడ్మినిస్ట్రేషను పదిహేను వందల ఇరవై ఆరులో ఏ పదిహేనవ శతాబ్దం ఎండ్ కల్లా మొదలైంది. చిన్నగా పదహారవ శతాబ్దం వచ్చేటప్పటికి భా బ్రిటిష్ వాళ్ళు వ్యాపార నిమిత్తం ఇక్కడికి వచ్చారు. తర్వాత వాళ్ళు కూడా వంద రెండు వందల సంవత్సరాలు వాళ్ళు బ్రహ్మాండంగా సంపాదించుకొని చివరికి ఎయిటీన్త్ సెంచరీ ఎండ్ వచ్చేటప్పటికి మొత్తం అక్కడక్కడక్కడక్కడక్కడ ఉన్నటువంటి చిన్న రాజ్యాలన్నింటినీ తీసి పడేసి ఒకే ఒకటిగా బ్రిటిష్ అదే బ్రిటిష్ అదేంటి ఈస్ట్ ఇండియా కంపెనీ అది అడ్మినిస్ట్రేషన్ స్టార్ట్ చేసేసుకుంది. చేసుకున్న వాళ్ళు చివరికి పంతొమ్మిది వందల నలభై ఏడులో మనకి స్వతంత్రం వచ్చిన వచ్చేంతవరకు దాదాపు ఎప్పటి నుంచి పదహారు శతాబ్దం అంటే పదిహేడు కల్లా ఏం వాళ్ళు ఏం అడ్మినిస్ట్రేషన్ రాలేదు. పద్దెనిమిది పంతొమ్మిది అంటే దాదాపు రెండు వందల మూడు వందల సంవత్సరాలు వాళ్ళు పరిపాలించారు. అంతకుముందు రెండు వందల సంవత్సరాలు వాళ్ళు మార్కుంది. అంతకుముందు ఏంటి తర్వాత పదో శతాబ్దం నుంచి పదిహేను వరకు తురుష్కుల పరిపాలన ఉంది. ఆల్మోస్ట్ వాళ్ళు నిజంగా చెప్పాలంటే భారతదేశంలో వేరే వాళ్ళ పరిపాలనే మనదొచ్చేంత ఇప్పుడు నలభై ఏడు తర్వాత ఇప్పుడు ఎంత డెబ్బై డెబ్బై ఐదు సంవత్సరాలు అయితే అంతకుముందు దాదాపు వందల సంవత్సరాల నాడు వాళ్ళు వాళ్ళు పరిపాలించారు. ఈ క్రమంలో ఈ పుస్తకాలు కానివ్వండి, ఆ తర్వాత దీనికి సంబంధించినటువంటి ప్రాక్టీసు అదంతా కొంచెం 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 డైల్యూట్ అయ్యి ఉండొచ్చు. ఏమైనా ఇది సనాతన ధర్మం. ఈ సనాతన ధర్మంలో మనకేంటి వేదాలనేవి శృతులు, శృతులు అంటే మన ఋషులు డైరెక్ట్గా వాళ్ళు రిసీవ్ చేసుకున్నారు, ఒకళ్ళు చెప్పబడినవి కాదు, వాటిని అపరుషేయాలు అంటారు. మరి ఆ మహానుభావులకు పరమ పరమాత్మ తత్వం నుంచి అందిందో లేకపోతే వాళ్ళు స్వచ్ఛంగా ఉండి వాళ్ళ అవగాహనకు అందించుకున్నారో మనకి తెలియదు. ఈ నాలుగు వేదాలు వచ్చి ఋగ్వేదం, యజుర్వేదం, సామ సామవేదం, అథర్వణ వేదం, నాలుగు వేదాలు. తర్వాత తర్వాత వాటికి అనుగుణంగా ఉపవేదాలు, తర్వాత వేదాంగాలు, ఇవన్నీ ఉన్నాయి. అంటే ఏంటి మొత్తం ఎట్లా ఎట్లా అడ్మినిస్ట్రేషన్ జరగాలి అనే పాయింట్ మీద. తర్వాత లాస్ట్లో వచ్చేసేటప్పటికే ఎండ్ పోర్షన్ వచ్చి ఉపనిషత్తులు రాశారు. ప్రతి వేదానికి ఎండ్ పోర్షన్ ఉపనిషత్తులు రాయడం జరిగింది. ఈ ఉపనిషత్తులు కూడా ఆ ఆ ఋషులు మరి అది ఎన్ని లక్షల సంవత్సరాలు ఎన్ని వేల సంవత్సరాలు మనకు తెలియదు. ఎందుకంటే రాముడు పరిపాలనా కాలం అరవై వేల సంవత్సరాలు అంటున్నారు, ఇంకా సత్యయుగంలో ఒక లక్ష సంవత్సరాలు పరిపాలించారంటున్నారు. ఏమైనా ఇదంతా కూడా వాళ్ళు వాళ్ళు చెప్పిందే. అఫ్కోర్స్ కొంతగా మనం ఇప్పుడు ఆ సిమిలారిటీస్ కనుక మనం పరిశీలి చేసి చూస్తే హండ్రెడ్ పర్సెంట్ అవన్నీ జరుగుండొచ్చేమో అనేటువంటి అవగాహన కూడా వస్తుంది. అంతే కదా. భారతంలోనే రామాయణంలోనే మన పుష్పక విమానం కనపడుతుంది. ఆ తర్వాత భారతంలో వచ్చేసేటప్పటికే వంద మంది పిల్లలు ఎగ ఒక అంటే ఏంటి వాళ్ళని చేయించ అప్పుడు మనం చేస్తున్నారు కదా ఆ ఆర్టిఫిషియల్ మెథడ్స్ తోటి అలా వాళ్ళు పుట్టడం జరిగింది. తర్వాత మంత్రశక్తితోనే మళ్ళీ పిల్లలు రావడం జరిగింది. అఫ్కోర్స్ ఇవన్నీ కూడా ఆ టైంలో జరిగి ఉండవచ్చేమో మరి మనకైతే తెలియదు. కాకపోతే ఉపనిషత్తుల విషయం మాత్రం ఏంటంటే కంప్లీట్గా ఇది జ్ఞానకాండ. ఏంది చెప్పింది నిజం చెప్పాలంటే ఇది అల్టిమేట్ ఏంటంటే మొత్తం జ్ఞానం అనేటువంటి పాయింట్ మీదనే అంత ఉపనిషత్తుల సారం అంతా ఆధారపడింది. ఎట్లా ఇప్పుడు ఈ ఉపనిషత్తులన్నీ ఏం చేస్తున్నాడు మన వ్యాస భగవానుడు, ఆయనంతా కూడా డైల్యూట్ చేసేసి మొత్తం లక్ష శ్లోకాలు భారతం రాస్తే ఏడు వందల శ్లోకాలు డివై డివైడ్ చేసి భగవద్గీతగా రాసిపెట్టింది. అక్కడ సిచ్యుయేషన్ ఎక్కడ రాయడం జరిగిందంటారు? భగవద్గీత వచ్చి యుద్ధ భూమిలో, అంటే సంసారం అన్నమాట. అంటే యుద్ధభూమి మనది కూడా సంసారం. ఈ సంసారంలో నుంచి మనం టెన్షన్ లేకుండా, కంగారు పడకుండా, అంతే కదా. మరి టెన్షన్ పడకుండా ఉండే సిచ్యుయేషన్ ఏముంది? ఏ ఫేజ్కి ఆ ఫేజ్ మారుతుందిగా. పుట్టడము, పుట్టిన తర్వాత మళ్ళీ వాళ్ళ చదువులు, చదువుల తర్వాత మళ్ళీ వాళ్ళ పెళ్ళిళ్ళు, ఆ తర్వాత మళ్ళీ వృద్ధాప్యం. అంటే ప్రతి ఫేజ్లో మార్పు కనపడుతూ ఉంటుంది, టెన్షన్ వస్తూ ఉంటుంది. కానీ అవన్నీ లేకుండా ఎలా మనని మనం మేనేజ్ చేసుకోవాలనేటువంటి విషయాన్నే భగవద్గీత ఆ మహానుభావుడు వ్యాస మహానుభావుడు మనకి చెప్పడం జరిగింది. తర్వాత ఏంది నిజం చెప్పాలంటే ఇది శాస్త్రం. ఏంటి? భగవద్గీత ఉపనిషత్తుల సారమైనటువంటి బ్రహ్మసూత్రాలు భగవద్గీత కలిపే మనం శాస్త్రం అనొచ్చు. ఎందుకంటే ఇది అథెంటికల్గా మన్ని మన మీద మనం ప్రయోగం చేసుకుని చూసుకోవచ్చు. ఏం చెప్పారు భగవద్గీతలో? సరే, మొట్టమొదటి చాప్టర్లో వచ్చి అర్జునుడి విషాద యోగం అన్నాడు. లాస్ట్లో వచ్చి మోక్ష సన్యాస యోగం అని పద్దెనిమిదితోటి మొదలించాడు. నాలుగు యోగాలు ముఖ్యంగా చెప్పాడు. ఏంటి? కర్మ, భక్తి, యోగం, జ్ఞానం అన్నాడు. ఈ నాలుగిడికి యోగం అనే పెట్టాడు. అంటే ఏంది? నిజం చెప్పాలంటే నాలుగు యోగాలు కూడా ఇక్కడ లేవు. ఉన్నవి మనం ప్రాసెస్ చేసి తీసుకుంటే రెండుగా తీసుకోవచ్చు, అంతే కదా. మనకి లోపల ఒక ఆలోచన ఉంది, జ్ఞానం. ఆ ఆలోచనను మనం పనిచేస్తున్నాము, కర్మ, అంతే కదా. అంటే ఏంటి? మనతో మన ద్వారా ఐడియాస్ వస్తున్నాయి, ఆచరణలోకి వస్తున్నాయి, జరిగిపోతూ ఉన్నాయి. అంటే ఏంటి? రెండే ఉన్నాయి. ఇంకా తీసేసి ఇంకా మహానుభావుడు ఏమంటాడు? ఈ రెండు కూడా లేవు, ఉన్నది ఒకటేననేటువంటి విషయాన్ని భగవద్గీత చెప్పడం జరిగింది. ఏంటి ఆ ఒకటి? ఆ ఒకటేమంటాడు? నిరాకారమైనటువంటి జ్ఞానం అంటాడు. అంటే నేను నిరాకారం అంటాడు. నిరాకారానికి నామం లేకపోతే, రూపం లేకపోతే ఉండడం అనేటువంటి విషయం అవగాహన ఉండి ఉండడం అనే విషయం మనకు తెలుస్తూ ఉంటే దాన్ని ఏమంటాడు? నిరాకారమైనటువంటి జ్ఞానం. ఇప్పుడు ఆ జ్ఞానమే మనల్ని నడిపిస్తుంది. ఇప్పుడు భగవద్గీత ఏం చెప్తున్నాడు? ఇప్పుడు ఏ ఇప్పుడు కర్మయోగం ఏం చెప్తాడు? అర్జునుడు విషాద యోగంలో దిగులు పడి నా వల్ల కాదు, నా బంధువుల్ని నేను చంపలేను, నాకు యుద్ధం చేసే పొజిషన్ కూడా లేదని నిరాశగా అవి పడేసేసి ఏడుస్తూ అర్జునుడు కూర్చున్నప్పుడు అప్పుడు భగవాన్ చిరునవ్వుతో ఏం చెప్తాడు? నాయన, నువ్వు ఇక్కడ టెన్షన్ పడాల్సినంత అవసరం లేదు, నువ్వు నేను ఎన్నో సం ఎన్నో జన్మల నుంచి ఉన్నాము, ఉండబోతాము. కాకపోతే నా జన్మ దివ్యం నాకు తెలుసు, నీ జన్మ గురించి నువ్వు తెలియదు. కాకపోతే ఏంది, నువ్వు కూడా ఆ దివ్యస్థితికి రావ రావ రావడానికి కావాల్సినటువంటి అవకాశం ఉంది. ఇప్పటివరకు అసలు నాది దివ్యమైన జన్మ అనేటువంటి విషయం మీద, అంటే జ్ఞానం మీద నువ్వు పిసరంతా కూడా దృష్టి పెట్టలేదు. ఇప్పుడు నువ్వు అర్థం చేసుకో, విషయాన్ని నువ్వు గ్రహిస్తావు అని చెప్తాడు. ఏం చెప్తాడు? ఫస్ట్ వచ్చి అర్జునుడు విషాదయోగం, నీ విషాదానికి అంత కారణం నాది శరీరం అనేటువంటి భ్రమలో ఉన్నావు, నీది శరీరం కాదు, నువ్వు జ్ఞానస్వరూపుడివి, జ్ఞానానికి నామం లేదు, రూపం లేదు, పుట్టేది లేదు, చచ్చిపోయేదే లేదు, అందువల్ల ఏంటి అనేటువంటి విషయంగా సాంఖ్యయోగంలో చెప్తాడు. సాంఖ్యం అంటే ఏమి లేదు, జ్ఞానం. తర్వాత ఏంటి? సంఖ్య. రెండంటే ఏంటి? ఆత్మ.
అనాత్మ అనేటువంటి రెండు విషయాలు చెప్పి రెండింటికి సంబంధించినటువంటి విషయాన్ని ఎక్స్ప్రెస్ చేయడాన్ని జ్ఞానం అంటాడు. ఏం చెప్తాడు? అనాత్మ అనేదంతా కూడా ఆత్మలో నుంచి వచ్చింది. ఆత్మ అంటే ఏంటి? జ్ఞానం, నిరాకారమైన జ్ఞానం. కంటికి కనపడుతున్నదా కూడా నశించిపోయేటువంటి ప్రకృతే. నువ్వు నేను స్థితి, నేను నిరాకారమైనటువంటి జ్ఞాన స్థితిలో ఉన్నాను అని కనుక నువ్వు అనుకుంటే నీకు దుఃఖం లేదు అనేటువంటి విషయం చెప్తూ జ్ఞాని లక్షణాలు చెప్తాడు. ఏంటి జ్ఞాన లక్షణాలు? సమ సంతోషంగా ఉంటాడు, సో సారీ సంతోషానికి దుఃఖానికి టెన్షన్ పడదు, శీతోష్ణం ఉంది, తర్వాత చలి ఉంది, ఎండ ఉందని చలనం చెందడు, ఆ తర్వాత నేను ఇది చేశాను అనేటువంటి దుఃఖపడడు, నాకు ఈ ఫలితం కావాలని ఆశించడు. అంటే ఏంటి? ప పరమాత్మతత్వం ఎలా అయితే నిరాకారమైనటువంటి స్థితిలో ఉందో జ్ఞాని కూడా అలాంటి స్థితిలో ఉంటాడు. అందువల్ల నాకు జ్ఞాని అంటే ఇష్టము, నాకు జ్ఞానికి పిసరంత కూడా తేడా లేదు. నువ్వు కూడా జ్ఞాన స్థితిలో ఉండి నీకు ఇచ్చినటువంటి ధర్మం ఏంటి? ధర్మం శరీరం ఉంది కదా, ప్రాణశక్తి ఉంది కదా, నీ ప్రాణశక్తిని నీ జ్ఞానశక్తిని వాడి శరీరం ద్వారా పరమాత్మతత్వం పనిచేస్తుంది అనేటువంటి భావంతో నీవు ఉండు. అది యజ్ఞంలాగా కండక్ట్ చెయ్యి, దానికి సంబంధించిన లాభ నష్టాలను ఉపయోగించుకోకు. ఆ తర్వాత మనందరి దగ్గర ఉంది, నీ దగ్గర ఉన్నది ఏంటి? ఒక మనస్సు ఉంది. ఆ జ్ఞానం అంటే ఏం లేదు, నీ మనస్సును ఎంతసేపటికి ఇప్పుడు ఎంతవరకు పెట్టావు అది లిమిట్ చేస్తూ నీ శరీరం, నీ ఇంద్రియాలు, నీ సుఖము, నీ సంతోషం, నా బంధువులు అనేటువంటి విషయంగా పెట్టావు. అవన్నీ ప్రకృతిలో రావడం, ఉండడం, అంతా వెళ్ళిపోవటం ఉంటుంది. ఇప్పుడు నువ్వేం చేయాలి? నీ ఇంద్రియాలన్నింటినీ కూడా సమస్థితిలోకి తీసుకొచ్చి, నీ మనసును కూడా సమస్థితిలోకి తీసుకొచ్చి, నాకు అది కావాలి ఇది కావాలి అనేటువంటి ఇంద్రియాలు మనసు చేస్తున్నటువంటి విషయాన్ని నువ్వు గ్రహించి అవేర్గా ఉండి ఒక నిశ్చలమైనటువంటి స్థితికి రా. ఎప్పుడైతే నిశ్చలమైనటువంటి స్థితికి నీ మనస్సు, నీ శరీరం, నీ ప్రాణం వస్తుందో ఆటోమేటిక్గా నీ బుద్ధి ఇదంతా కూడా నిరాకారమైనటువంటి భగవతత్వం అనేటువంటి విషయము, ఆ సత్యం నాకు వండర్ఫుల్గా అవగాహనకు రావాలనేటువంటి విషయంగా నువ్వు ఉంటావు. అంటే ఏంటి? అనన్య భక్తిగా ఉంటావు. ఎప్పుడైతే నువ్వు ఆ స్థితి అంతా ఉంటుందో ఇవన్నీ కూడా మళ్ళీ జ్ఞానికి ఉన్న లక్షణాల్లోనే చెప్పాడు. కర్మయోగం ఏంటి? నేను చేశాను అనుకోడు, ఫలం ఆశించడు, పరమాత్మతత్వానికి ఫలం ఇచ్చేసా అంటాడు. యోగంలో ఏం చెప్తాడు? ఇంద్రియాలని కంట్రోల్ చేసి మనసును కేవలం ఒకే ఒక రకమైనటువంటి నిరాశ నిరా నిరాకారమైనటువంటి భగవతత్వం పెట్టి నేనేం చేస్ చేయడం లేదు అనేటువంటి విషయం లేకుండా సమత్వ స్థితిలో ఉంటాడు యోగి. అంతేకాదు యోగి కూడా ఏం ఆశించడు, కర్మయోగి కూడా ఏం ఆశించడు, తర్వాత భక్తి కూడా అనన్య భక్తి ఇతను ఏం ఆశించడు. ఈ జ్ఞానం అంటే ఏంటంటే ఆ నిరాకారమైనదే జ్ఞానము, ఆ స్థితిలో ఉండడమే అనేటువంటి విషయాన్ని చెప్పటం జరిగింది. ఇప్పుడు ఇక్కడ అల్టిమేట్గా చెప్పింది ఏంటి? ఆధ్యాత్మిక సాధనలో భగవద్గీతలో చెప్పిందల్లా ఒకటే, మన దగ్గర ఉన్నటువంటి జ్ఞానం. జ్ఞానం అంటే ఏం లేదు, మన మనస్సు, మనకున్నటువంటి జ్ఞాపకాలు, వీటి మీద మనం పనిచేసుకుంటూ ఈ మనసుకున్నటువంటి ఈ శరీరానికి సంబంధించినటువంటి లిమిటెడ్ ఏరియాలో నుంచి కనుక దాటిపోతే పరమాత్మతత్వం ఎలా అన్లిమిటెడో మనం కూడా అలా అన్లిమిటెడ్ ఉంటాం. దాన్ని బ్రాహ్మణ్ అన్నారు. బ్రాహ్మణ్ అంటే ఏంటంటే మన వ్యాపించినటువంటి మన మనసు ఉన్నవాళ్ళం అని అర్థం. ఇప్పుడు మన మనసు వ్యాపించిందా? లేదు. భౌతికంగా ఏదైనా చిన్న కోరిక వస్తే పరిగెడుతున్నాం, ఏదన్నా ఏదైనా ఏదైనా ఎవరైనా ఏదైనా ఇస్తారంటే పరిగెడుతున్నాం. ఎంతసేపటికి ఏంటి, మనం నిన్న మాట్లాడుకున్నాం కదా, ఈ ఏమంటవి పంచభూతాల్లో తయారైనటువంటి, పంచకోశాల్లో తయారైనటువంటి, పంచ జ్ఞానేంద్రియాల్లో తయారైన, పంచ కర్మేంద్రియాలతో తయారైన, పంచ ప్రాణాలతో తయారైనటువంటి ఈ శరీరాన్ని సత్యం అనుకొని దాంతో ఏమనుకుంటున్నాము? ఫస్ట్ లక్షణం అనుమానం, ఆ తర్వాత ఏంటి ఈర్ష్య, ఆ తర్వాత ఇంకా ఏంటి అహంకారం. ఇవన్నీ పట్టుకొని మనలో ఉన్నటువంటి సిద్ధ వస్తువైనటువంటి భగవతత్వం అసలు మనం ఉన్నదనేటువంటి విషయాన్ని మర్చిపోయి ప్రతి నిమిషం దుఃఖం, ఏదో వస్తుందని లాభం అంటే ఈ రకంగా మనం పరుగులు పెడుతున్నాం. అవన్నీ నువ్వు పెట్టవాకవయ్యా అన్నప్పుడు అర్జునుడు అడుగుతాడు, ఇంకా నాకు సత్యం చెప్పు అంటే ఇందులో సత్యం ఏం లేదు, నేను నిరాకారమైనటువంటి ఒక భగవతత్వాన్ని, ఒక శక్తిని, దాంట్లో నుంచి పంచభూతాలు, మనసు, బుద్ధి, చిత్తం, అహంకారం, తర్వాత మన జీవ చైతన్యం అన్నీ వచ్చింది. ఇక్కడ నువ్వు చేసేది ఏం లేదు. ఇప్పుడు ఇప్పుడు జరుగుతున్న యుద్ధంలో కూడా ఆల్రెడీ ఎవరు అని విశ్వరూపం చూపిస్తాడు. ఆ విశ్వరూపంలో అందరూ యుద్ధంలో ఎవరెవరు చచ్చిపోతారు, తర్వాత ఏమేం జరుగుతుంది, జరిగిపోయిన విషయాలు అన్నీ కూడా అవగాహనకు వస్తాయి. ఇప్పుడు చెప్పింది ఏంటి, మన బుద్ధి కూడా కనుక నిశ్చలమైపోతే ఈ చిన్న ఏరియాలో నుంచి బయటపడతాం అనేటువంటి విషయాన్ని చెప్తూ మనం ఇప్పుడు ఏం చదువుకుంటున్నాము, పన్నెండో చాప్టర్ వచ్చి భక్తి యోగం గురించి చదువుకుంటున్నాం. భక్తి యోగంలో ఏం చెప్తాడు, అసలు ఏ భక్తి బెటర్ అయ్యా అని అడుగుతాడు అర్జునుడు. ఏ భక్తి అయినా ఒకటేను, అల్టిమేట్ ఏంటి, నీ మనసుని బుద్ధిని నాయందే నిలిపి నువ్వు చేస్తున్న ప్రతి పని భగవతత్వం పని గనక ఫలాన్ని ఆశించకపోతే అది వండర్ఫుల్. కాకపోతే నా నువ్వు నిరాకారమైనటువంటి దాని మీద నీ బుద్ధి నిలపాలంటే సత్చిత్ మీద నిలపే స్థితి రావాలంటే నీకు అంత స్థితి ఉండదు. కాబట్టి నేనే శరీరం అనేటువంటి భావంలో ఉన్నావు కాబట్టి నువ్వు చేస్తున్న ప్రతి పని పరమాత్మ తత్వ అర్పణగా చేస్తూ వచ్చిన ప్రతి ఫలితం నాకేం సంబంధం లేదు, అంతా భగవతత్వం అనేటువంటి పని కనుక నువ్వు చేసుకుంటూ పోయినావు అంటే ఆటోమేటిక్గా నువ్వు ఈ సంసారం అనేటువంటి దుఃఖసాగరం నుంచి బయటపడతావు అంటాడు. తర్వాత ఇంకా ఏం చెప్తున్నాడు, ఇదిగో భక్తుడంటే ఎవరు అనేటువంటి విషయాన్ని గురించి మనం మాట్లాడుకున్నాం. ఎప్పుడు కూడా ద్వేషం లేనివాడు, కోరికలు లేనివాడు, ఆ తర్వాత క్షమాగుణం ఉన్నవాడు, ఆ తర్వాత ఇంకేంటి మనసుని బుద్ధిని నిశ్చలంగా నిలిపినవాడు, ఆ తర్వాత ఫలాన్ని తీసుకెళ్ళి పరమాత్మ తత్వానికి ఇచ్చినవాడు, తర్వాత ఏంటి నిర్వికల్పమైన వాడు. అంటే ఏంటి, ఏ సంకల్పాలు లేపెట్టకుండా ఉండాలి అంటే ఎలా, ఏ కోరిక లేకపోతే పెట్టగలగడం జరుగుతుంది. ఆ తర్వాత ఈర్ష్య లేనివాడు, ద్వేషం లేనివాడు, ఇటువంటి భక్తుడు నాకు ఇష్టము అని చెప్పి చెప్పాడు. అంటే భక్తుడు అంటే ఎవరు, ఇరవై నాలుగు గంటలు దేవుడికి పూజ చేసుకుంటూ కూర్చుంటాము, ధ్యానం చేసుకుంటూ కూర్చుండేవాడు భక్తుడని భగవద్గీతలో చెప్పలా. నీ మనసుని సమస్థితికి తెచ్చుకొని ఈ నా శరీరానికి సంబంధించి నేను కాదు, నేను కూడా భగవతత్వ భాలో ఉన్నటువంటి భా పరికరాన్ని, తర్వాత భగవతత్వానికి నాకు తేడా లేదనేటువంటి జ్ఞానస్థితిలో ఎవరైతే ఉంటాడో ఆయనకి పరమాత్మతత్వానికి తేడా లేదు అన్నటువంటి విషయాన్ని నిన్న చెప్పటం జరిగింది. ఆ తర్వాత ఇంకొక నాలుగు శ్లోకాలు ఉన్నాయి, ఇది ఒకటి చదువుదాం. ఇప్పుడు ఇంకేమంటున్నాడు, ఏమాత్రము కా ఇంకెవరెవరంటే ఇష్టం అని చెప్పాడు, దానికి పదహారులో చదువుతున్నాడు. ఏమాత్రము కాంక్ష లేనివాడు, కాంక్ష అంటే కోరికలు లేనివాడు. తర్వాత ఎవరు ఏం కోరికలు ఉంటాయి మనకి నార్మల్గా? ఇప్పుడు ఇప్పుడు ఇక్కడ ఒక పాయింట్ చూసుకుందాం. ఇప్పుడు అసలు చెప్పింది ఏంటి, సృష్టి అనేది అసెండ్ నుంచి డిసెండ్ అయింది అంటారు. అంటే ఏంటి, ఆరోహణ అవరోహణ అంటారు. ఎట్లా మొత్తం ఏంటి అసలు సృష్టి జరగక ముందు ఏముంది? నిరాకారంగా, నిశ్చలంగా, నిశ్శబ్దంగా ఉంది కదా. అక్కడ ఏమి నామరూపాలు ఏమి లేవు. ఆకాశ స్థితి ఎలా ఉందో ఉదాహరణకు అలా ఉంది అంటారు. అలాంటి చోట సృష్టి జరగాలి అనేటువంటి ఒక పరమాత్మ అయినటువంటి ఒక శక్తికి ఒక ఆలోచన వచ్చిన తర్వాత ఒక శబ్ద రూపంగా వ్యక్తమైంది అంటాడు. దాన్నే ఓంకార. ఓంకారం అంటే ఏమి, అదేమి పెద్ద గొప్ప విషయం అని కాదు. ఒక శబ్దం వచ్చింది అంటే దానికి ప్రణవనాదం అని ఓంకార స్థితిలాగా ఆ శబ్దం వినపడింది అన్నట్టు చెప్పుకొని ఉండొచ్చు. కానీ దానికంటే కూడా వ్యక్తమైంది అంటే ప్రాణం వ్యక్తమైంది అంతే కదా. పుట్టేది ఏంటి? పుట్టేది ప్రాణమే కదా. ఈ పుట్టింది అనేటువంటి విషయాన్ని ఎవరికి తెలిసింది? బుద్ధికి తెలిసింది. అంటే ఏంటి, ఫస్ట్ వ్యక్తమైంది అంటే నిరాకారమైనటువంటి దాంట్లో నుంచి ఒక లైఫ్ వ్యక్తమైతే ఆ లైఫ్ను గ్రహించింది ఇంటలెక్ట్ అయితే, దేని ద్వారా గ్రహించింది? తన దగ్గర ఉన్నటువంటి సెన్స్ ఆర్గన్ ద్వారా గ్రహించింది. లేదా అది ఎట్లా చూస్తుంది? అది ఏదో ఉంది, నాకేదో వినపడుతుంది, నాకేదో స్పర్శ తగిలిందని దీనికి ఏమైనా తెలుస్తుందా? దీని బుద్ధికి దీని ఇంద్రియాలు గ్రహించాయి. ఇంద్రియాల తర్వాత ఏమొచ్చి ఈ ఇంద్రియాలన్నీ ఎక్కడున్నాయి? శరీరంలో ఉన్నాయి అంతే కదా. కళ్ళు, ముక్కు, చెవులు ఇవన్నీ కూడా కర్మ జ్ఞానేంద్రియాలు, కాళ్ళు, చేతులు ఈ ఎక్స్క్రిషను సృష్టికి సంబంధించింది కర్మేంద్రియాలు ఇవి ఉన్నాయి. ఈ కర్మ ఈ ఈ శరీరంలో ఉన్నటువంటి ఇవే అంటే ఇంద్రియాలు. ఇంద్రియాల తర్వాత ఇంద్రియాలు ఎందులో ఉన్నాయి? శరీరం ఉంది. శరీరంకి మనం మనకేమున్నాయి? మనం ఏం చూస్తున్నాము బయట? ఇప్పుడు నేనేం చూస్తున్నాను? ఇదిగో ఈ వస్తువులన్నీ కనపడుతున్నాయి. మొక్కలు పెట్టుకున్నాము, సెల్ ఫోన్ కనపడుతుంది, చేతిలో పుస్తకం కంది, ఇదంతా వస్తువులు. ఇంకా ఎవరు నేను? నేను ఒక మనిషిని. అమ్మ ఎవరైనా వచ్చి డిస్టర్బ్ చేస్తారేమో నేను మనుషులు చూస్తున్నాను. అంటే నేను నా శరీరం దేన్ని ఎంతసేపు చూసుకుంటోంది? వస్తువులను చూసుకుంటోంది, మనుషులు చూసుకుంటుంది. ఇప్పుడు ఈ భగవతత్వం, నిరాకారమైనటువంటి పరమాత్మతత్వం, లైఫ్, ఇంటలెక్ట్, ఆ తర్వాత సెన్స్ ఆర్గన్స్, ఆ life, intellect, mind, sense organs, తర్వాత బాడీ, తర్వాత వస్తువులు, మనుషులు. అంటే పైనుంచి భగవతత్వం అనేది చివరికి లాస్ట్లో మన కోరి అంటే కదా వాసన నిన్న మాట్లాడుకున్నాం కదా, శరీరం ఎందుకు వచ్చింది? వాసనలు, పూర్వజన్మ వా వాసనలు, పోసనలు, కోరికలు నెరవేర్చుకోవడానికి వచ్చింది. ఆ ఏంటి ఆ కోరికలు? మనుషులు, వస్తువులు అంతే కదా. నాకు ఇలా ఉంటే బాగుంటుంది, ఇలాంటి వాళ్ళతో నేను బాగుంటే బాగుంటుంది అనేది మనుషులు. నాకు ఇలాంటి ఆశ కోరికలు ఉంటే బాగుండు. నేను ఎవరో చెప్తున్నారు ఓన్లీ ఫ్లాటే ఫిఫ్టీ క్రోర్స్ అట్లా చెప్తున్నారంటే ఏంటి? ఒకే ఫ్లాట్లోనే స్విమ్మింగ్ పూల్, స్విమ్మింగ్ పూల్ అన్నీ పెట్టుకున్నారట. అంటే ఏంటి? అది పోయి మనం అమ్మాయి చూసి వచ్చామనుకో, మాకు కూడా ఉంటే బాగుంటుంది కదా అనిపించవచ్చు. ఎందుకు? మనకంటే మామూలుగా ఉన్న వాళ్ళు అది కొనుక్కున్నారంటే మనం కొనుక్కోలేమా అనేటువంటి కోరిక పడిందనుకో, ఆ కోరిక నెరవేర్చుకోవాలనేటువంటి సంకల్పం వస్తుంది. అందుకని ఏం చెప్తున్నాడు? నిర్వికల్పంగా ఉండమంటున్నాడు. ఇప్పుడు ఈ వస్తువులు మనుషులు వచ్చిపడ్డాయి కదా, అక్కడి నుంచి నిన్న మనం ఏం మాట్లాడుకున్నాం? మనం ఇప్పుడు ఆ ఎసెండ్ అయినటువంటి మనం కిందకు వచ్చి ఎట్లా పడ్డాము? డిసెండింగ్లో పడిపోయినాం. అంటే ఏంటి? కోరికలు, అహంకారం, తర్వాత ఈర్ష్యలు, ఇట్లాంటి చిన్న చిన్న మనుషు మనుషులతో ఉన్నాం. ఇప్పుడు మనం భా భగవద్గీత అది ఆధ్యాత్మిక సాధన అంటే ఏంటి? వస్తువులు ఉంటాయి, మనుషులు ఉంటాయి, వాటిని మనం పట్టించుకోవటం డీవాల్యూ చేయాలి. ఇంకా సంకల్పాలు పెట్టి నాకు అది కావాలి ఇది కావాలి అనేటువంటి స్థితి పెట్టకుండా నిర్వికల్ప స్థితిలో ఉండడం. తర్వాత మన దగ్గర ఉన్నది ఏంటి?
శరీరం, ఇంద్రియాలు. ఇంద్రియాలు ఏంటి? చూస్తూ ఉంటాయి, వింటూ ఉంటాయి, మాట్లాడుతూ ఉంటాయి. వీటన్నిటిని నడిపించేది మనసు. అవసరం లేదు, నీకు సంబంధించింది కాదు అని ఇక్కడ ఆ మనసు సంకల్పం వికల్పం పెట్టకుండా ఉండడం. ఆటోమేటిక్గా బుద్ధికి ఏంటి? వివేకం వైరాగ్యం ఉన్నప్పుడు వీటి జోలికి వెళ్లకుండా ఉంటుంది. తర్వాత మన దగ్గర ఉంది ఏంది? ప్రాణం ఉంది. ప్రాణం అంటే ఏంటి? అదే స్పిరిట్ అనండి, లేదా భగవతత్వం అనండి, whatever it may be, life. ఆ లైఫ్ ఫోర్స్ ఎప్పుడైతే ఈ మానసికంగా పిచ్చి పిచ్చి ఆలోచనలన్నీ లేకపోయినప్పుడు లైఫ్ ఫోర్స్ అసలు ఎక్కడి నుంచి వచ్చింది? భగవతత్వంలో నుంచి ఫస్ట్ ఎంట్రీ జరిగింది భగ లైఫే కదా. అందుకని ఆ లైఫ్ ఎట్లా ఉంటుంది, దైవత్వం ఎట్లా ఉంటుందో ఆ లైఫ్ అలా ఉంటుంది. మరి ఈ లైఫ్ దైవత్వం లేక దైవత్వం అనేటువంటి స్థితి లేకుండా ఆపుతున్నది ఎవరు? మన బుద్ధి, మన మనస్సు, మన ఇంద్రియాలు, మన శరీరం, మన వస్తువులు, మనుషులు. అందుకని ఇప్పుడు మనం భగవతత్వ సాధన అంటే ఏంటి? ఎసెండింగ్ అయిన మనం డిసెండింగ్కి వచ్చిన మనం మళ్ళీ డిసెండింగ్ నుంచి ఒక్కొక్కటి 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 ఎలిమినేట్ చేసుకుంటూ మళ్ళీ మనం ఆ పై స్థితికి వెళ్ళాలి. అదే చెప్పింది. మరి ఇది ఈ ఇవి రావడం పోవడం ఈ సోదంతా ఎక్కడ శరీరంలో ఏమనుందా? ఏ కేవలం మన జ్ఞానం అంతే. అంటే ఇప్పుడు భగవద్గీత అంతా చెప్పింది మనం పనిచేసుకోవాల్సిందంతా ఎక్కడ? మన మనసు మీద, మన జ్ఞానం. మనసు అంటే ఏముంది? శరీరానికి సంబంధించి లిమిటెడ్గా ఉంటే మనసు, ఎక్స్పాండ్ అయ్యి ఉంటే జ్ఞానం. అంటే ఇప్పుడు మనం చేసుకోవాల్సింది ఏంది? మనసుకు గనక ఎరుకుంటే ఇది నాకు అవసరమైంది కాదు, ఇది ఏ కోరికైనా తాత్కాలికమే, ఏ మనిషితోనైనా మనకు తాత్కాలికమే, ఇదంతా కాదు, శాశ్వతమైనటువంటి నిరాకారమైనటువంటి నిర్వికల్ప స్థితే నాకు కావాలి. నిర్వికల్ప స్థితి నాకు రావాలంటే ఇవన్నీ నా మనసులో ఉండకూడదు. ఆ జ్ఞానంతో నేను కనెక్ట్ అయ్యి ఈ నేను పట్టుకున్నటువంటి ఈ జ్ఞానాన్ని వదిలేయగలగాలి. అదేనబ్బా భగవద్గీత చెప్పింది. భగవద్గీత ఎక్కడో దేవుడున్నాడనో, గుళ్ళు కట్టించమనో, గోపురాలు కట్టించమనో, తర్వాత నీవు ఏంటి సన్యాసాశ్రమంలో నువ్వు బట్టలు గిట్టలు వేసుకొని లేకపోతే ఏదో భిక్షాటం చేయమనో ఏమీ చెప్పాల. నీ మనసు మీద నువ్వు పని చేసుకొని ఈ చన కనపడుతున్నదంతా ఒక జస్ట్ ఒక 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 నాటకంలాగా నడుస్తుందని ఆ నాటకంలో నువ్వు ప్రతి రోల్లో పార్టిసిపేట్ చేస్తూ అల్టిమేట్ ఏంది, ఈ రోలుకు నువ్వు కనెక్ట్ అవ్వకుండా నువ్వు పరమాత్మతత్వంతో నిరాకారమైన నిర్వికల్పంగా ఉన్న నిశ్చలమైన ఆ స్థితిలో నువ్వు ఉంటూ చేస్తే నువ్వు నీ ఆటోమేటిక్గా ఏమవుతుంది, ఫస్ట్ వ్యక్తమైంది ప్రాణం కాబట్టి ఆ ప్రాణం అనేది కూడా దివ్యత్వంలాగా ఉండి దివ్యత్వం పనులు జరుగుతూ ఉంటాయబ్బా. అంతకంటే ఇంక చెప్పింది ఏం లేదు. ఈ శరీరం అనేది జస్ట్ ఒక ఉపాధి. ఉపాధి అంటే ఒక పరికరం. ఈ పరికరాన్ని మనం వాడుకుంటున్నాం. దేంతో వాడుకుంటున్నాము? మన ప్రాణశక్తితోటి, మానసిక శక్తితోటి వాడుకున్నాం. ఎలా వాడుకుంటున్నాం ఇప్పటిదాకా? నా కర పర్సనల్ కోరికల కోసం, నా ఇంద్రియాలను కంట్రోల్ చే సాటిస్ఫై చేయడానికి వాడుకుంటూ ఉన్నాం. ఇప్పుడు ఇంద్రియాల మీద, నీ మనసు మీద ఇప్పుడు చెప్పినటువంటి కర్మయోగం, భక్తి యోగం, తర్వాత రాజయోగం చేసి జ్ఞానానికి వచ్చిన తర్వాత ఈ శరీరాన్ని నీ పర్సనల్ కోరికల కోసం వాడుకోకుండా ఈ ఉపాధిని భగవతత్వం అనేటువంటి భావం కనుక చేసుకుంటూ పోయినప్పుడు ఎలా ఉంటుంది నీ మనసు? సమత్వంగా ఉంటుంది. ఇప్పుడు ఎంతసేపు భగవద్గీత చెప్పినా నీ మనసును ఎంత సమత్వంగా పెట్టుకోవాలనేటువంటి విషయమే చెప్పింది. ఈవెన్ ఇప్పుడు భక్తి యోగంలో కూడా చెప్పింది, నువ్వు నాకు ద్వేషం లేనివాడు నాకు ఇష్టం అన్నాడు. ద్వేషం ఉంటే వాడి మనసు ఎలా ఉంటుంది? కరకరలాడుతూ ఉంటుంది, కోపంగా ఉంటుంది, రగులుతూ ఉంటుంది.
కోరికలతో ఉంటుంది. ద్వేషం ఎందుకు ఉంటుంది? వాడు నేను చెప్పింది చేయలేదు, నాకు కావాల్సింది ఇవ్వలేదు అన్నప్పుడేగా ఎవడి మీదన్నా మనకి కోపం ద్వేషం వచ్చేది. నాకేం అవసరం లేదు, చాలు వచ్చినవి చాలు, నాకు సంకల్పం లేదు, వికల్పం లేదు, నేను నిర్వికల్ప స్థితిలో ఉన్నాను అన్నప్పుడు ఇక నాకు ద్వేషం ఎందుకు ఉంటుంది? సమత్వంగా ఉంటుంది. అలాగే ఇప్పుడు క్షమించడం ఎప్పుడు జరుగుతుంది? అవతల వాడి నుంచి నాకు ఏదైనా కావాలి, రాలేదు, వాడు ఇవ్వలేదంటే వాడి మీద నేను కోపానికి వెళ్తాను, ఏం అవసరం లేదు, వాడు ఏం చేసినా ఏం జరిగినా నా మంచి కోసమే జరిగింది అనేటువంటి భావనలో ఉన్నప్పుడు సమత్వంగా ఉంటుంది. ఇంకా ద్వేషాలు, కక్షలు, కార్పణ్యాలు, అనుమానాలు ఇవన్నీ కూడా పోతాయి కదా. అంటే ఇవన్నీ ఎప్పుడు పోతాయి? ఎప్పుడైతే అనన్య భక్తితోటి నిశ్చలంగా నువ్వు తప్ప నాకేం వద్దు బాబోయ్, నాకు సత్యమే కావాలనుకున్నప్పుడు ఈ తయారు చేసుకున్నటువంటి ఏంది డిసెండింగ్కి వచ్చినటువంటి ఈ ఇంద్రియాల తయారు చేసుకున్నటువంటి వాటన్నిటిని డివాల్యూ చేసి ఆ భగవతత్వంలో ఉన్నప్పుడు అప్పుడు నీకు రియాక్షన్స్ ఎందుకుంటాయి? నిశ్చలంగానే ఉండడం జరుగుతుంది. ఇప్పుడు ఇంకేం చెప్తున్నాడు? ఏమాత్రం కాంక్ష లేనివాడు అంటే సన్యాసిలాగా అనమాట. అంటే ఏంటి? కానీ తను చే సన్యాసి అంటే మళ్ళీ తను పర్ఫెక్ట్గా చేయాల్సిన పనులన్నీ చేస్తూనే ఉంటాడు, కానీ మానసులో కోరికలు పెట్టుకోడు. తర్వాత శరీర ఇంద్రియాలందు శుచి ఉన్నవాడు అంటే ఏంటి? మనం పవిత్రం పవిత్రం అంటుంటాం చాలామంది, చాలా ప్యూర్గా ఉన్నారండి వీళ్ళు, ప్యూర్ అంటే ఏంటి ప్యూరు? మన మనస్సు ఏ కోరిక లేకపోతే ఉండేది ప్యూరే. ఎప్పుడైతే కోరిక లేదో భేదభావం పోతుంది. అంటే ఏంటి? అది భౌతికంగా మనం ఏంటి ఇప్పుడు ఒక భగవతత్వ పనిలో ఉండాలి అనుకున్నప్పుడు ఏంటి? సో అంటే ఏంటి? శుచిగా ఉండడం అంటే ఏంటి? పవిత్రంగా ఉండడం అంతే కదా. మనం ఏ ఎట్లా ఉన్నాము, ఏం తింటున్నాము, శుచిగా ఉన్నామా లేదా అంటే కొంచెం మనసుని శరీరాన్ని మనం చేసేటువంటి భగవతత్వం పని మీద పెట్టినప్పుడు కొంచెం ప్యూరిటీగా ఉండాలి అంటున్నాడు. అలా ఉన్నవాడు ఇష్టం అంటున్నాడు. అంటే ఏంటి? దీన్ని మనవాడు ఏం చేశారు? మానసిక ప్యూరిటీని మర్చిపోయి ఇక భౌతిక ప్యూరిటీలోకి పడి రకరకాల మడిబట్టలు కట్టి రకరకాల దేవుళ్ళని తోమి చివరికి ఎలాంటి స్థితిలో నేను మనం మీరు చూసారో లేదో నాకు తెలియదు కానీ నిప్పులు ఉంటాయి కదా, బొగ్గులు, బొగ్గుల్ని కూడా కడిగి ఎండబెట్టేవాళ్ళు, ఉప్పుని కడిగి ఎండబెట్టేవాళ్ళు. అంటే ఏంటి? వాళ్ళ చాదస్తం అంత పీక్కెళ్ళింది. మనసు మీద పనిచేసుకొని పరమాత్మతత్వంలాగా ఉండాల్సిన వాళ్ళు ఈ చాదస్తాన్ని పట్టుకొని ఇదే కరెక్ట్ అని కూర్చొని ఉన్నారు. ఇప్పుడు కూడా కొంతమంది ఉండి ఉంటారు, మూఢత్వం ఉంటారంటే నాదే కరెక్టు అని. అవన్నీ ఇక్కడ ఏమీ చెప్పలే. నువ్వేం తినాలి, ఎలా ఉండాలనే విషయం కూడా చెప్పలే. అంటే ఏంటి? కాంక్ష లేకుండా ఉండాలి. తర్వాత నీ మనస్సు శరీరం శుచిగా పెట్టుకోవడం అంటే ఏంటి? పవిత్రంగా పెట్టుకో. కక్షలు కార్పణ్యాలు ఉంటే మనసు పవిత్రం ఎట్లా ఉంటుంది? అనవసరపు ఆలోచనలు ఉంటే మనసు పవిత్రంగా ఎట్లా ఉంటుంది? అనవసరపు కోరికలు ఇంద్రియాలను జయించకపోతే శరీరం శుద్ధిగా ఎట్లా ఉంటుంది? అందుకని ఈ రెండు శుద్ధి చేసుకోమని అన్నవాడు నాకు ఇష్టం అంటున్నాడు. తర్వాత దక్షుడును, తర్వాత ఇంకోటి గుర్తుపెట్టుకోవాలి, భగవతత్వంలో భగవానుడికి భగవతత్వంలో బలహీనుడిని ఆయన ఇష్టపడు. దక్షుడు అంటే ఎవరు? కెపాసిటీ ఉన్నవాడు. అంటే ఏంటి? మనం పోయి నాయన నా వల్ల కాడలేదు, నువ్వు ఇస్తేనే నేను బతుకుతానని దేవుడి దగ్గర ఏడుస్తూ కుంటుకుంటూ కుంటుకుంటూ వెళ్ళేవాడిని చూస్తే దేవుడికి నచ్చదు, భగవతత్వానికి నచ్చదు. అంటే ఏంటి? నాలాంటి వాడివేనయ్యా నువ్వు, నువ్వు నేను ఉన్నాము, కాకపోతే నువ్వెవరో నీకు తెలిచావటం లేదు, నేను నాకు పిసరంత లేదు అన్నప్పుడు నువ్వెలా ఉండాలి? నేను ఊరికి చిన్న ఆలోచనలో ఈ సృష్టి అంతా చేశాను కదా, నీ మనసుకు కూడా అస్థితి ఉంది, నీ జ్ఞానానికి కూడా అస్థితి ఉంది, మరి నువ్వు ఎందుకు ఏడవడం ఎందుకు? నువ్వు దక్షత, నీ తెలివితేటలు ఉపయోగించు, అంటే కాన్ఫిడెంట్గా ఉండు, పని చెయ్యి అనే చెప్తున్నాడబ్బా. అంటే దక్షుడు అంటే ఎవరంటే దక్ష అంటే కెపాసిటీ ఉన్నవాడు అని అర్థం.
పక్షపాతరహితుడును. పక్షపాతం అంటే ఏంటి? డిఫరెన్షియేట్ చేయడం. నా పిల్లలు వాళ్ళు ఏమి చేయకపోయినా అబ్బా గొప్ప గొప్ప వాళ్ళు, అవతల పిల్లలు వండర్ఫుల్గా చేసినా వాళ్ళని ఎంకరేజ్ చేసేది ఉండదు. అంటే ఇప్పుడు మనం దేశానికి ఆడించాలంటే కూడా ఎక్స్క్యూజ్ మీ, వాళ్ళ వాళ్ళ పిల్లల్ని రికమెండేషన్ చేసుకోవడము, వాళ్ళ వాళ్ళని చేసుకుంటారు. అవన్నీ వాళ్ళకి తాత్కాలికంగా బెనిఫిట్ అయినా దైవత్వంలో వాళ్ళకి సీటు లేదు. ఎప్పుడైతే దైవత్వంలో సీటు లేదో వాళ్ళు చేసిన ప్రతి పనికి పాప పుణ్యాల అకౌంట్ పడిపోతుంది. అప్పుడు ఏమైపోతుంది? వాళ్ళ మనసు ప్రశాంతంగా ఉండదు. ఎన్ని కోట్లున్న తప్పు చేశాను తప్పు చేశాను అనే భావం ఉన్నప్పుడు మనిషి సుఖంగా ఎలా ఉంటాడు? మనసు శాంతి లేకపోతే సంతోషం ఎక్కడి నుంచి వస్తుంది? సుఖం ఎట్లా వస్తుంది? అందుకే నేను చెప్తున్నాడు, పక్షపాతంగా ఉన్నవాడు నాకు ఇష్టం అంటాడు. ఎవడు పక్ష బయాస లేకుండా ఎవరుంటారు? ఏ కోరిక లేని వాడికి బయాస ఏముంటుంది? నాకు ఇది కావాలి అన్నప్పుడు వీడికి ఏదో మంచి చేద్దాం అను అని వాడికి మనం కాకాపట్టడము, వాడికి ఏదో చేయడమో చేస్తాం. నాకు అసలు ఈ భూమి మీద ఒక్క వస్తువుతో సంబంధం లేదు, ఒక మనిషితో సంబంధం లేదు. అవసరమే పరమాత్మతత్వం పని ఏదైనా జరగాలంటే ఈ శరీరం ద్వారా జరుగుతుంది, అంతే తప్ప నా కోసంగా, నా ఇంద్రియాల సెన్సెస్ కోసము, నాకు టైం పాస్ కోసం నాకు ఒకళ్ళతో పని లేదు అనే భావంలో ఉన్నవాడికి బయాస ఏముంది? తను ఉన్నది ఉన్నట్టేదో సత్యంగా చెప్పడం జరుగుతుంది. అలాంటి వాడిని అవతల వాడు మాత్రం ఎందుకు ద్వేషిస్తారు? వీడికి ఏదైనా స్వార్థం ఉన్నప్పుడు మాత్రమే, అహంకారం ఉన్నప్పుడు మాత్రమే వీళ్ళని గౌరవించరు. వీడికి ఏ స్వార్థం లేదు అన్నప్పుడు వాడిని చూస్తే అందరూ మంచిగానే ఉంటారు. ఆ తర్వాత ఎట్టి దుఃఖాలకు చెలించేవాడు అంటే ఏంటి? భగ భగవ భగవతత్వంలో ఏం చెప్తున్నాడు? దుఃఖం అనేది లేదు. దుఃఖం ఉంటే ఉండొచ్చు, దుఃఖపడేవాడు లేడు. దుఃఖపడేవాడు నా భక్తుడు కాదు అంటాడు. అంటే ఏంటి? ఈయన భక్తుడు ఎట్లుండాలి? కాంపిటీషన్ అంటే వండర్ఫుల్ కెపాసిటీ ఉన్నవాడు ఉండాలి, ధైర్యంగా ఉండాలి, దుఃఖం గిక్కంగా లేకుండా ఉండాలి, సమత్వ స్థితిలో ఉండాలి. పరమాత్మతత్వానికి ఏ క్వాలిటీస్ ఉన్నాయో ఆ క్వాలిటీస్ ఆ భక్తుడికి ఉండాలంటాడు. అటువంటి జ్ఞాని నాకు ఇష్టమని ఆల్రెడీ చెప్పాడు. ఎందుకు? నాకు అతనికి తేడా లేదు అంటాడు. తర్వాత సమస్త కర్మల ఎందును కర్తృత్వాభిమానాలు లేనివాడును అగు భక్తుడు నాకు ప్రియం. అంటే ఏంటి? ప్ర సమస్త కర్మల ఎందును అంటే నేనే చేస్తున్నా నేనే చేస్తున్నా అన్నటువంటి అహంకారం ఉందనుకో, వాడు భక్తుడి కిందకి రాడు. ఏ పని జరుగుతున్నా అంటే యాక్టివ్ వాయిస్ వాయిస్ బదులు ప్యాసివ్ వాయిస్ వాడటం అలవాటు చేసుకోవాలి. నేను చేశాను అనటం కంటే పని జరిగిపోయింది, భగవంతుడి దయవల్ల ఇలా అయిపోయింది అది అని అనేటువంటి పదంగా మనని మనం మౌల్డ్ చేసుకుంటూ రావాలి. నేను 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 అంటే ఇంకా అహంకారం పెరిగిపోతూ ఉంటుంది. అట్లా ఎవరైతే నేనే చేశాను నేనే చేశాను అన్న కర్త ఉంటాడో వాడు ఆటోమేటిక్గా భోక్త అవుతాడు. అంటే ఏంటి? చేసిన పనికి ఫలం వస్తుంది. చేసిన పనికి ఫలం వచ్చినప్పుడు మళ్ళీ రావాలి, మళ్ళీ పాప పుణ్యాల అకౌంట్ రావడం పోవడం ఇదంతా ఉంటుంది. ఇప్పుడు భక్తుడు అనేవాడికి అసలు ఏం వద్దన్నాడు కదా, కర్మఫలాన్ని త్యాగం చేయమన్నాడు. ఇంకప్పుడు నేను చేసింది ఏముంది? నేను చేసింది ఏమి లేదు. నా ఈ శరీరం అనేది ఒక పరికరాన్ని ఆ పరమాత్మతత్వ వాడుకుంటోంది ఈ ఉపాధిని అనేటువంటి భావనలో ఉన్నారనుకో, మన అకౌంట్లో ఏమి పడవు. అంటే ఏంటి? కర్తృత్వం భోక్తృత్వ భావాన్ని వదిలిపెట్టాలి. అంటే నేనే చేశాను అనేటువంటి భావం వదలాలి. మనం ఏం చేస్తాం? నార్మల్గా భౌతికంగా విషయాల మీద కొద్దో గొప్ప శ్రద్ధ తగ్గించుకున్నా మళ్ళీ భగవతత్వానికి సంబంధించి వచ్చేటప్పటికే నేను నాకు ఆ పని ఇంట్రెస్ట్ చేశారు, నేను అది చేస్తున్నాను ఇది చేస్తున్నాము అని అనుకుంటారు. ఆ కర్తృత్వ భావం అనేది ఏ పనికి కూడా ఈ భగవద్గీతలో భగవత్తత్వ పని, మామూలు పని అంటూ ఏమి తేడా లేదు. మన మనసును మనం శూన్యంగా చేసుకొని సమత్వంగా ఉండే విషయాన్ని చెప్తున్నాడు. ఈ సమత్వంగా ఉండే విషయంలో నీకు ఏది చేతనవుతుందో నువ్వు గ్రహించుకొని దాని ప్రకారం చేసుకో. నేను పని తప్ప చేయలేని స్థితిలో ఉన్నాము, ఆ పనిని నువ్వు పరమాత్మతత్వంగా ముందుకు వెళ్ళడానికి వాడుకో. నీ ఇంద్రియాలను కంట్రోల్ చేసుకునే స్థితిలో లేకుండాను ఇంద్రియాలను ఒకటితో ఒకటితో దాన్ని కంట్రోల్ చేస్తూ చిన్నగా పరమాత్మతత్వానికి జరుపుకుంటూ వెళ్ళు. అట్లాగే భక్తి చేస్తున్నాను కానీ నా మనసు నిలబట్టలేదు, నేను చేసే ప్రతి పని పరమాత్మతత్వానికి ఇచ్చేస్తున్నాను అని భగవతత్వంగా జరుగు. అల్టిమేట్ ఏంటి, ఆ డివినిటీ అనేటువంటి పదాన్ని ఎట్టి పరిస్థితుల్లో వదిలిపెట్టవాకండి, వదిలిపెట్టకూడదు. మనం డివినిటీ వదిలిపెట్టాము అంటే మన శరీరానికి మన మనసుకి దగ్గర అయిపోతాం. ఇప్పుడు మనం ఏంటి, మన సెల్ఫ్కి మనం దగ్గర అవ్వాలి. సెల్ఫ్ అంటే ఏంటి, ఆత్మ. అంటే ఆత్మ అంటే మళ్ళీ జ్ఞానం. అంటే మనం ఇదంతా భగ భగవతత్వం అనేటువంటి నిరాకారమైనటువంటి జ్ఞానం అనేటువంటి భావంతో ఉండి శరీరానికి సంబంధించినవన్నీ జరుపుకుంటూ పోవాలి. అందుకని కర్తృత్వ భావం కూడా పెట్టుకున్నవాడు నాకు నచ్చడు అంటున్నాడు. అంటే ఇప్పుడు ఇక్కడ ఇంకా చెప్పదలుచుకుంది ఏంది, ఆయన ధైర్యంగా ఉండాలి, పర్ఫెక్ట్గా పనులు చేయాలి, తర్వాత ఇంద్రియాలను కంట్రోల్ చేసుకోవాలి, మనసుని బుద్ధిని తీసుకెళ్ళి భగవతత్వం మీదే పెట్టాలి, తర్వాత నేను చేస్తున్నాను నేను చేస్తున్నాను అనేటువంటి అహంకారం లేకుండా ఉండాలి. అలాంటి భక్తుడు నాకు ఇష్టం అన్నాడు. ఇంకొక మూడు శ్లోకాలు ఉన్నాయి, రేపు కంటిన్యూ చేసి క్లోజ్ చేద్దాం. పన్నెండు కావాలంటే. నమస్తే.